Hi friends, welcome back to vinnu vihari. ఈరోజు మన వీడియో వచ్చేసి తమిళనాడు రాష్ట్రం చెన్నైలో వీడియో రికార్డ్ చేయడం జరిగింది. ఆ తమిళనాడు రాష్ట్రంలో సీఎంగా పరిపాలించిన జయలలిత అమ్మగారు ఈ రంగంలో కానీ రాజకీయంలో కానీ చాలా తనకంటూ ఒక మంచి పేరును సంపాదించుకున్నారు జయలలిత అమ్మగారు. సో డిసెంబర్ ఐదున మరణించడం జరిగింది రెండు వేల పదహారులో. సో మనం ఆ సమాధి చూస్తూ చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో సీఎంగా పరిపాలించిన జయలలిత సమాధిని అయితే చూద్దాం. ఈ సమాధి చెన్నైలోని మెరీనా బీచ్ దగ్గర అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి చాలా సెక్యూరిటీ చెకప్ అయితే ఉంటుంది, ఫ్రీ ఎంట్రీని. జయలలిత గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవైన అప్పటి మైసూర్ రాష్ట్రంలో జయరాం వేదవల్లి దంపతులకు జన్మించడం జరిగింది. జయలలిత అసలు పేరు కోమలవల్లి. తల్లి ఒక తమిళ్ అయ్యగారు బ్రాహ్మణ వంశానికి చెందింది కనుక జయలలితకు రెండు పేర్లు పెట్టడం జరిగింది. కోమలవల్లి అనే పేరు తన అవ్వగారి పేరు. బ్రాహ్మణ సంప్రదాయాలను అనుసరించి ఆమెకు రెండో పేరు పెట్టారు. జయలలిత అనే రెండో పేరు పాఠశాలలో చేర్చేటప్పుడు నమోదు చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం రెండు సమాధులు అయితే చూడగలం. ఒకటి ఎంజీఆర్ సమాధి, రెండు జయలలితమ్మ సమాధి. ఈ వీడియోలో పూర్తిగా మనం జయలలితమ్మ స్టోరీ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు దూరంగా కనపడుతున్న సమాధి ఎంజీఆర్ సమాధి. ఎంజీఆర్ గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో పూర్తి డీటెయిల్స్తో నేను మీ ముందుకైతే వస్తాను. జయలలిత గారు ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ ఐదు రెండు వేల పదహారు ప్రముఖ రాజకీయ నాయకురాలు. తమిళనాడు రాష్ట్రానికి రెండు వేల పదిహేను మే నుంచి రెండు వేల పదహారు డిసెంబరు మరణించేదాకా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఎంజీఆర్ గారి సమాధి. ఈ సమాధుల దగ్గర చాలా పోలీస్ ప్రొటెక్షన్ అలాగే చాలా నీట్గా అయితే ఉంచుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, సమాధి మీద పూలు చాలా ఫ్రెష్గా అయితే ప్రతిరోజు అలా పూలు పెడుతూ ఉంటారంట. అలాగే ఇక్కడ కాగడ కనపడుతుంది కదా, నిత్యం ఇలా మండుతూనే ఉంటుందంట.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎంజీఆర్ సమాధి. ఇప్పుడు మనం జయలలితమ్మ సమాధి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ సమాధి దాటిన తర్వాతే ఆ సమాధికి వెళ్ళడానికి దారి అయితే ఉంటుంది. అక్కడ స్టార్ట్ అయిపోయాం. మీరు ఇప్పుడు చూస్తున్నది జయలలితమ్మ గారి సమాధి. ఇంకా కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. జయలలితమ్మ గారు రాజకీయాలకు రాక మునుపు సుమారు నూట నలభై సినిమాలు తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో నటించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలి అంటే తమిళ చిత్రసీమకు మకుటం లేని మహారాణిగా కొద్ది రోజుల పాటులోనే ఏలడం జరిగింది. తమిళనాడులో అందరూ జయలలితను అమ్మ అని పిలుస్తారు. మీరు ఇప్పుడు చూస్తున్నది జయలలిత గారి సమాధి. మనకి ఎదురుగా తన ఫోటో పెద్దగా అయితే పెట్టారు. ఇక్కడ కూడా చూడండి, సమాధి మీద ఫ్రెష్గా అయితే పువ్వులు అయితే పెట్టారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడు జయలలిత ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయని కేసులో అరెస్ట్ అయింది. దాంతో తన ముఖ్యమంత్రి పదవి రద్దయింది. రెండు వేల పదిహేను మే పదకొండున కర్ణాటక ఉన్నత న్యాయస్థానం ఆమెను నిర్దోషిగా విడిచిపెట్టింది. దాంతో ఆమె మే ఇరవై మూడున తిరిగి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా జయలలిత సమాధి నమూనా. ఇక్కడ ఎంజీఆర్ సమాధి. చివరగా ఆమె రెండు వేల పదహారు డిసెంబర్ ఐదు రాత్రి పదకొండున్నరకు చెన్నై అపోలో హాస్పిటల్లో మరణించారు. అంతకు మునుపు సుమారు రెండున్నర నెలలు ఆమె అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్నారు. డిసెంబర్ ఆరు తన అంత్యక్రియలు జరిగాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎంతో డీటెయిల్స్ సేకరించి అయితే ఆ వీడియోలో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జయలలిత గారి ఆ మెమోరియల్ ఆ చిన్న మ్యూజియంకి అయితే వెళ్తున్నాం. అక్కడ తన బాల్యం నుంచి తను ఏమేమి చేశారనే ప్రతి డీటెయిల్స్ అయితే మనం ఆ మ్యూజియంలో చూడొచ్చు. సో ఇది లాస్ట్ వీడియో.
ఫ్రెండ్స్, ఈ మ్యూజియం డీటెయిల్గా చూపెట్టడం కుదరదు, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి స్కిప్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి టూరిస్ట్ ప్లేస్లు మన ఛానల్లో వస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. నేను మీ vinnu vihari.